చూద్దామండి. వీటిలో మీకు మ్యాక్సిమం లైట్ కలర్సే వస్తాయండి. లైట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి పూర్తిగా, ఎందుకంటే మంచి ఒక బ్యూటిఫుల్ డిజైన్స్. సో ఈ శారీస్ వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి విత్ బోర్డర్స్. శారీలో టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ వస్తుంది, స్మాల్ బోర్డర్స్ అండి. అది కూడా small borders with floral design. మీకు శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మీకు వన్ సైడ్ బోర్డర్ విత్ మొత్తం కూడా కలంకారీ డిజైన్ అండి. కలంకారీ డిజైన్ చాలామంది అడుగుతున్నారు. మీకు రెగ్యులర్గా యూజ్ చేసే పికాక్ డిజైన్స్ లా కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా మీకు చూపిస్తున్నామండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎలా చూడాలి, ఎలా ఆర్డర్ చేయాలని అడుగుతున్నారు. మన వెబ్సైట్ ఉంటుందండి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు all types of cotton sarees like printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ కాటన్ శారీస్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో మీకు బాతిక్ ప్రింటెడ్ శారీస్ చాలా బాగుంటుంది కలెక్షన్. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs batik printed sarees అండి. చాలామంది బాతిక్ ప్రింట్స్కి స్పెషల్గా ఫ్యాన్స్ ఉంటారండి, అడుగుతూ ఉంటారు స్పెషల్గా బాతిక్ ప్రింట్సే మాకు కావాలని. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి, సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, బాతిక్ ప్రింట్ చీరలు చాలా బాగుంటుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం కాటన్ మాత్రమే వస్తుంది విత్ హండ్రెడ్ కౌంట్లో. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. రిమైనింగ్ శారీలో మీకు కనిపించేదంతా కూడా క్రాక్ బాతిక్ డిజైన్ వస్తుంది. బాతిక్లో కూడా క్రాక్ డిజైన్ వస్తుంది. ఇలాగా మీకు five point five zero meters with light weight. Blouses చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ అంతా కూడా బోర్డర్ వచ్చిన కలర్ కాంబినేషన్. శారీ బోర్డర్ కూడా మీకు స్మాల్ బోర్డరే వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, సో వన్ మీటర్ వరకు బ్యూటిఫుల్ ప్రింట్ వస్తుంది. వీటి price six fifty rupees, free shipping all over India. And ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామండి. వీటిలో మీకు మ్యాక్సిమం లైట్ కలర్సే వస్తాయండి. లైట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి పూర్తిగా, ఎందుకంటే మంచి కాంబినేషన్స్ ఉన్నాయి ఈ వీడియోలో, మాత్రం మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి ఇలాగా మీకు బార్డర్కి వచ్చిన colour green colour combination. And పైచింగ్ మీకు ఇలా వస్తుంది. పైచింగ్ కూడా వన్ మీటర్ వస్తుంది, పెద్దగా ఉంటుంది, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామనుకున్నా మేము ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాము. మీరు చెక్ చేసి ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి.
Bhavana హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాగా ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎప్పుడూ కూడా భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలాగా. సో బ్లౌజెస్ కూడా మీకు సేమ్ ఫ్యాబ్రికే ఉంటుందండి. పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ క్రాక్ బాతిక్ డిజైన్లో last colour combination black colour border వచ్చింది. శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. మీకు శారీ చాలా బాగుంటుంది లైట్ వెయిట్లో. అండ్ బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ వచ్చిన బ్లాక్ కలర్ కాంబినేషన్. వీటి ప్రైజెస్ కూడా చాలా reasonable prices, six fifty free shipping all over India. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. సో ఈ శారీస్ వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి విత్ బోర్డర్స్. శారీలో టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ వస్తుంది, స్మాల్ బోర్డర్స్ అండి, అది కూడా small borders with floral design. మీకు శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుందండి. చూడండి మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో విత్ ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా న్యాచురల్గా, ప్రింట్ లాగా ఉండదు బట్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఈ శారీస్లో ప్రతి శారీ మీకు గ్రే కలర్ కాంబినేషన్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ శారీలో వచ్చే ఫ్లోరల్ డిజైన్స్ మాత్రమే మీకు కలర్స్ చేంజ్ అవుతుంది. And blouse combination eighty centimetres, blouse కూడా చాలా బాగుంది, డిజైన్ వస్తుంది ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను, వన్ మీటర్ వరకు పైచింగ్ మొత్తం ఇలాగా. అండ్ న్యూ కలెక్షన్ ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్. వీటి price six eighty free shipping. And వీటిలో కలర్స్ చూడండి, మీకు పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ పింక్ వచ్చింది కాబట్టి మీకు ఫ్లవర్స్లో కలర్ పింక్ కలర్గా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. గ్రే కలర్లో మీకు బ్యాక్గ్రౌండ్ అది కామన్గా ఎవ్రీ శారీకి ఈ మోడల్లో ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక కాంబినేషన్ చూడండి, బ్లౌజెస్ మంచి కాంబినేషన్ ఉంది. Blouse, borders, flowers designs and పైచింగ్ కూడా మీకు ఇలా వస్తుందండి. ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ మోడల్లో last colour combination with sky blue colour border. Sari అంతా కూడా చూడండి, డిజైన్ చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా వీటిలో ఫోర్ కలర్స్ వచ్చాయి. ఇవి మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాము. వీటి prices six eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మీకు వన్ సైడ్ బోర్డర్ విత్ మొత్తం కూడా కలంకారీ డిజైన్ అండి. కలంకారీ డిజైన్ చాలామంది అడుగుతున్నారు. మీకు రెగ్యులర్గా యూజ్ చేసే పికాక్ డిజైన్స్ లా కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా మీకు చూపిస్తున్నామండి. పైన బోర్డర్ అంటూ శారీలో ఏముండదు, only bottom border, dark pink colour combination. Sari అంతా కూడా చూడండి, ట్రాన్స్పరెన్సీ తక్కువలో మీకు గ్రే కలర్లో వస్తుంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్. ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా బార్డర్ కాంబినేషన్తో వస్తూ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ ఇలాగా వీటి లుక్ ఉంటుంది. పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి.
వన్ మీటర్ వరకు. వీటి price six fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, dark mango mango yellow colour combination. ఇది బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో కలర్ఫుల్గా చాలా బాగుంది. వీటిలో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు. భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ ప్రతిదీ కూడా మీకు బెస్ట్ అవుట్పుట్ మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour grey colour border with sari అంతా కూడా మీకు half white half white colour combination చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, మంచి లుక్ ఉంటుంది శారీ మాత్రం కట్టుకుంటే. ఎందుకంటే మీకు బ్లౌజ్ కానీ బోర్డర్ కాంబినేషన్ పైట్ చెంగు త్రీ ఒక డిజైన్ వచ్చి మిడిల్ పార్ట్ మొత్తం కూడా కలంకారీ డిజైన్ వచ్చింది. చాలా బాగుంటుంది ఈ శారీ, ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination with green colour border, sari అంతా కూడా డార్క్ పింక్ కలర్, బ్లౌజ్ చూడండి ఇలా వచ్చింది. సో ఈ ఈ శారీస్ అన్నీ కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ కింద చూపించాము. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. అండ్ పైట్ చెంగు కూడా ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ వచ్చేసి six fifty rupees free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలంకారీ డిజైన్స్, బాతిక్ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.